గుడ్ మార్నింగ్ డాడీస్ అండ్ కింగ్స్ గుడ్ మార్నింగ్ హాయ్ వెంసన్ రమేష్ సార్ మీ పేరు లక్ష్మణ్ రావు రమేష్ నమస్తే ముకుంద్ గారు రైట్ సూర్య డాడీ బ్యానర్జీ డాడీ బ్యానర్జీ డాడీ ఓకే మన తాలూకా మార్ట్ ఏదైతే ఉందో ఆ మార్ట్ని క్యూ మార్ట్ని ఈరోజు ఫస్ట్ మన మార్ట్ని ఇప్పుడు నేను రిలీజ్ చేస్తున్నాను పాతిక వేల రూపాయలది రిలీజ్ చేస్తున్నాను మనం పాతిక వేలు లేదా యాభై వేలు లేదా లక్ష రూపాయలు మనకు నచ్చిన మార్ట్ తీసుకోవచ్చు ఇవన్నీ ఈ ప్రోడక్ట్స్ అన్నీ కూడా మనకు బాగా పరిచయం ఉన్న ప్రోడక్ట్స్ ఇవేవి కూడా మీకు తెలియనివి కాదు ప్రతీది కూడా రోజు మీరు వాడుతున్న ప్రోడక్ట్స్ ఇవన్నీ ఇవన్నీ కూడా మీరు రోజు వాడుతున్న ప్రోడక్ట్సే కొత్త ఏం కాదు నార్మల్ ప్రొడక్ట్స్ గోడౌన్లో ఉన్నాయి ఇవన్నీ ఇప్పుడు ఫస్ట్ మార్ట్ ఇప్పుడు నేను ఇస్తున్నాను ఫస్ట్ మార్ట్ ఇస్తున్నాను కాబట్టి ఇప్పుడు దీన్ని మనం ఇవ్వద్దాం చూడండి ఈ ఫస్ట్ మార్ట్ని మనకి బోలో అద్భుతమైన బిజినెస్ చేసినటువంటి ఒకరు ఆయన మీరు రెండు కార్లు విన్నాయి కార్లు ఓన్గా విన్నాయి పదిహేడు బల్ తీసుకున్నారు మన టూ వీలర్స్ తీసుకున్నారు ఈయన ఇప్పుడు ఫస్ట్ మార్ట్ కూడా ఈ చేత ఓపెన్ చేస్తున్నాం అలాగే ఇంకొక మార్ట్ ఉంది అరుణ కూడా ఈరోజు తీసుకోవాలి ఓకే

నాకు అలా నుంచి ఇప్పుడు ఒడిస్సాలోను పరంపరం తర్వాత మన తాలూకు మార్పు ఫస్ట్ మాట అక్కడికి ఇస్తున్నాం అయితే ఫస్ట్ మాట అక్కడికి ఇస్తున్నాం అయితే ఆ ఏరియాలో ఉన్న కిబో వాళ్ళు ఎవరైనా ఉంటే ఉన్నారు కదా ఏరియాలో వాళ్ళు నేను చెప్పిన తర్వాత డేట్ అవున్ చేస్తాను ఈ లోపు నీ దగ్గర మొత్తం సరికాంత్ వచ్చేస్తుంది కొన్ని రోజులు వచ్చేస్తుంది అక్కడికి వచ్చిన వాళ్ళకి ఏం చేస్తావంటే మూడు వేల రూపాయలు ప్యాకెట్ ఇవ్వాలి అందులో వాళ్ళ ఎంటీ అకౌంట్ ఇస్తే ఏడు వందల రూపాయలు దాన్ని జమ అవుతుంది మనకు మూడు వందల రూపాయలకి మూడు వందల కాష్ తీసుకొని రెండు వేల రూపాయలు క్యాష్ ఇస్తారు ఇక్కడ వాళ్ళకి నచ్చిన ప్రొడక్ట్ నీకు ఇప్పుడు వంద వంద పంపిస్తున్నాను వంద రకాలు పంపిస్తున్నాను ఈ రోజు మనం వాడుకునేవి నడిచేత్తుంటే కాలకు దగ్గర రాళ్ళాడి అనమాట అని మనం తెలిసినవని అర్థం అవి ఇస్తున్నాను నువ్వేం చేస్తావంటే అవి వచ్చిన వాళ్ళకి ఆ ప్యాక్ అది ఎంచుకోమని చెప్పేసి ఒకటి ఇచ్చే అంటే ఐదు వందలు మనకు అప్పుడు ఇచ్చినందుకు గాను వాళ్ళకి ఆల్రెడీ కాయిన్స్ ఇస్తాం ఇంకా చాలా అయ్యాయి కానీ ఐదు వందల రూపాయలే కాకుండా ఏడు వందల రూపాయల వాళ్ళకి బోనస్ ఇస్తున్నాం ఎంటీ అకౌంట్ ఇచ్చినందుకు బోనస్ ఇస్తున్నాం అంటే అందులో ఒక్క కాయిన్ కూడా ఉండకూడదు మొత్తం క్లీన్ అయిపోవాలి ఇక రెండవది క్యూమార్ట్లో మనకి ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరూ పన్నెండు వందల యాభై రూపాయలు ప్యాక్ ఒకటి తీసుకుంటారు వాళ్ళు నచ్చింది ఎంచుకున్నాం ఏ ఏకుంటారో వాళ్ళకి ఇచ్చేసేది అయితే దానికి వంద కాయిన్స్ ప్లస్ పదకొండు వందల రూపాయలు క్యాష్ ఇస్తారు సో అది వాళ్ళకి ఇచ్చి ఆ తర్వాత వాళ్ళు ఎంత కావాలన్నంత కొనుక్కోవచ్చు మనం ఇచ్చిన డిస్కౌంట్ మరెఫరు అంత ఈజీగా ఇచ్చేది కాదు ಆ ಗೇಮ್ ಅದೇ ತುಂಬ ನಾನು ಮತ್ತೆ ಅದ ಅಲ್ಲ ಕ್ಯೂಪ್ಯಾಕ್ ಮಾರ್ ಮೀದ್ ಕ್ಯೂ ಪ್ಯಾಕ್ಸೆಡ್ ಕ್ಯೂ ಪ್ಯಾಕ್ ಬೀಸಿ ಕಾನ್ ಆಕ್ಸೆಪ್ಟ್ ಅಲ್ಲೇ ಕ್ಯೂಲೈ ಪ್ಯಾಕ್ ಬೀಸಿ ಕಾನ್ ಆಕ್ಸೆಪ್ಟ್ ఆ కొనే ప్రతి వస్తువు ఒక రూపాయి షాంపు కొన్న 20 రూస్ కమిషన్ ప్లస్ కాయిస్ డిస్కౌంట్ అన్ని కొడొస్తాయి ఫస్ట్ మార్ట్ డాడీ తీసుకున్నారు వన్స్ అగైన్ మరొకసారి డాడీ 10 10 తీసుకునేది మీరే ఇతనతో అర్థం అవుతుందా ఇక్కడ దామిస్తుంది ఓకే 有的